Hi guys, hello, welcome back to my Priya Vinod channel. అందరూ బాగున్నారా గైస్? ఈరోజు నేను మీ ముందు ఒక మంచి బ్లాగ్ తోటి వచ్చిన. ఈరోజు నేను మా ఆయన ఇద్దరం కలిసి అయితే యాదగిరి గుట్ట వెళ్తున్నాం, యాదాద్రికి వెళ్తున్నాం. అయితే ఈ అయితే ఈ యాదగిరి గుట్ట ఎక్కడ సైడ్ ఉంటుంది అంటే భువనగిరి సైడ్ వెళ్ళే రోడ్కి ఉంటుంది. భువనగిరి జిల్లా వస్తుంది.
मुळागडी काढ यानिगे.
యాదగిరి గుట్ట మండలంలో ఎత్తైన గుట్ట పైన ఉన్న ఆలయం ఇది. అలాగే ఇది మన తెలంగాణలోని ఒక ముఖ్యమైన ఆలయాలలో ఇది కూడా ఒకటి అని అంటారు. అయితే నేను మా ఆయన ఇద్దరం కలిసి హ్యాపీగా మంచిగా స్కూటీ మీద ఇద్దరం వెళ్తున్నాం. అలాగే స్కూటీ నేను నడుపుతున్నా కాబట్టి నేనైతే స్కూటీ నేర్చుకున్న తర్వాత మా ఆయన నాకు స్కూటీ ఎప్పుడు నడపాలి నడపాలని ఎప్పుడు ఆరాటం ఉంటుంది. సిటీలో ఇవ్వడు నాకు, నేను ఎక్కడైనా గుద్దేస్తానేమో అని భయపడతాడు. అలాగే ఇక్కడ మంచిగా రోడ్డు ఉంది కదా, హైవే ఉంది కాబట్టి ఇస్తుండు. ఎవరి దారికి వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి నేను హైవే మీద మంచిగా నడుపుతా అని నాకు ఇచ్చిండు. నేను స్కూటీ ఎలా నడుపుతున్నానో మీరే చూసి కామెంట్ చేయండి, మంచిగా నేర్చుకున్నానా లేదా చూసి కామెంట్ చేయండి. అయితే మా ఆయన వీడియో తీస్తుండు, నేను నేనైతే స్కూటీ నడుపుతున్నా. ఇక్కడైతే ఇక్కడ రోడ్ సైడ్ చాలామంది ఉన్నారు, ఇట్లా వాకింగ్ చేస్తారు, గార్డ్ లేక ఉంది. అలాగే ఇక్కడ ఏం పేరు అది ఏవో ఉన్నాయి పుణ్యక్షేత్రాలు, శివుడి విగ్రహం ఉంది, హనుమాన్ది ఉంది. అయితే మా ఆయన మీకు చూపిద్దామని మంచి మంచి ప్లేస్లు అక్కడ మన యాదగిరి గుట్ట వెళ్ళే సైడ్లో ఉండే ప్లేస్లు చూపిస్తుండు. అయితే మేమైతే యాదగిరి గుట్టకు దగ్గరగా వచ్చేసినాం.
అన్న ఫోటో కాడు ఇట్లానే
అందుకే పైన పైన ఉన్నది కదా, గుట్ట పైన ఎక్కాలి.
జానా కాడ.
అలాగే పైన పైన వెహికల్ ఏం అవి అలో ఉండదు, బస్సే ఉంటుంది, బస్కి వెళ్ళాలి.
బండి వీడియో కాడు
ఇప్పుడు నేనైతే స్కూటీ మా ఆయనకి ఇచ్చేసిన, భయపడి ఎవరికైనా గుద్దేస్తానేమో అని. మా ఆయన నడుపుతుండు, నేను స్కూటీ నేనైతే వీడియో తీస్తున్నా. ఇప్పుడైతే ఆలయం దగ్గరకు వచ్చేసినాం, కింద ఉన్నాం మనం. పైన ఎక్కాలంటే డ్యామ్ పడుతుంది. నేను మళ్ళీ సెకండ్ పార్ట్లో మీకు చూపిస్తా, అది పైన ఎక్కినవి వీడియోలో. ఇంకో సెకండ్ పార్ట్ వీడియో ఉంది, దాంట్లో చెప్తా చూపిస్తా. ఇప్పుడైతే ఇద్దరం కలిసి వెళ్తున్నాం కాబట్టి కింద వెళ్తున్నాం. స్కూటీ ఎక్కడ పార్క్ చేయాలి, ఎక్కడ పార్కింగ్ ఉందో కూడా మనకు తెలియదు.
काय
నేను ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా, ఇంకా ఎప్పుడు వెళ్ళలే. అలాగే రోడ్ సైడ్ ఇక్కడే కిందనే కొబ్బరికాయలు అవన్నీ ఇక్కడే అమ్ముతారంట, ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలంట.
काय करा
ఇదే ఈ మైనస్ కరెక్ట్
ఇక్కడ మేము తీసుకుంటున్నాం.
మెట్లు మెట్లు
మెట్లు చడి ఆవాజ
అయ్యో అప్పుడైతే అంత మంచిగా ఉండేవి కాకపోవచ్చు, ఇప్పుడైతే మంచిగా గార్డెన్లు అవన్నీ మంచిగా డెకరేట్ చేసిర్రు, చాలా మంచిగా కట్టిర్రు.
బండి థాంది మెట్లు చడి మంచిగా సుడిగా వస్తాయి. ఇది అతెత్తి ఓతతి గారి అత.
ఇప్పుడైతే యాదగిరి గుట్ట చాలా బాగుంది. మనకు ఇక్కడ ఇట్లా బయట సైడ్ నుంచి చూస్తేనే చాలా లుక్ కనిపిస్తుంది.
చలో.
అలాగే పైన ఎంత మంచిగా ఉంటుందో నాకు కూడా తెలియదు, నేను కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా. మంచిగా గార్డెన్ తోటి మంచిగా ఉన్నాయి కదా.
మెట్లు చడవని గొడవ వందర కొని.
ఇక్కడ నుంచి కూడా వెళ్తురేమో, ఇక్కడ నుంచి వెళ్ళాలో అక్కడ నుంచి వెళ్ళాలో కానీ నాకు తెలియదు.
స్కూటీ పార్కింగ్ కొరకని ప్లేస్ చూస్తున్నాం. స్కూటీ కింద పార్కింగ్ చేసి వెళ్ళాలి. అయితే నేను మీకు ఒకటి ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. మన yadagiri gutta temple ఇప్పుడు అప్పుడైతే చాలా పాత ఉండే కదా, ఇప్పుడు కొత్తగా కట్టారు కాబట్టి. అలాగే ఈ ఈ మన లక్ష్మీ narasimha swamy temple కంట ఎనిమిది వందల మంది శిల్పులు ఆలయ మండపాలు గోపురాలపై ఐదు వందల నలభై ఒకటి దేవత రూపాలను, యాభై ఎనిమిది యాళ్ళి పిల్లర్లను అత్యంత నైపుణ్యంతో తీర్చిదిద్దారు. ఆలయ మనకు ఎంతమంది శిల్పులు అంటే శిల్ప శిల్పులు అంటే తెలుసా? శిల్పులు అంటే మనకు అవి ఉంటాయి, అవి శిల్పి అంటే మనకు అవి విగ్రహాలు చెక్కేటోళ్ళని శిల్పి అని అంటారు. అయితే మనకి మేమైతే ఇక్కడ స్కూటీ పార్కింగ్ చేసి వెళ్తాం. ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి కదా, ఇక్కడే ఇక్కడే అంటే పార్కింగ్ ఏరియా. అలాగే పైన కూడా ఉంటుంది, కానీ అక్కడ పైన అక్కడ మనీ పే చేయాలి. అలాగే సెకండ్ పార్ట్ కొరకు వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.